మంత్రగత్తె పగ. రచన మల్లవరపు మనోహర్ రెడ్డి. గౌరగిరిరాజు గౌరీనాథుడు చండశాసనుడు. ఆయనకు లావణ్య అనే పెళ్ళీడుకు వచ్చిన కూతురున్నది. లావణ్య పేరుకు తగినట్టు అపురూప లావణ్యవతి. లావణ్య అందచందాల గురించి విని చాలామంది రాకుమారులు ఆమెను పెళ్లాడదలిచారు. అయితే చండశాసనుడైన గౌరీనాథుడికి భయపడి ఎవరూ ఆయన ముందు ఈ విషయం ఎత్తడానికి సాహసించలేదు. గౌరగిరికి ఉత్తరాన ఒక కీకారణ్యం ఉన్నది. ఆ అరణ్యంలో క్షుద్రశక్తులు నేర్చిన ఒక ముసలిది తన కొడుకుతో నివసిస్తున్నది. ఆ ముసలిదాని కొడుకు వట్టి అనాకారి. వాడికి ఒక రోజున అందమైన పిల్లను పెళ్లాడాలన్న కోరిక కలిగింది. వాడు మాయాదర్పణంలో గౌరగిరిలో ఉన్న అందరికన్నా అందమైన పిల్ల ఎవరా అని చూశాడు. వాడికి లావణ్య కనిపించింది. వెంటనే వాడు బయలుదేరి రాజు గౌరీనాథుడిని కలుసుకుని లావణ్యను తనకిచ్చి పెళ్లి చేయమని నిర్భయంగా అడిగాడు. అసలే ముక్కోపి అయిన గౌరీనాథుడు అడగక అడగక తొలిసారిగా ఒక అనాకారి అపురూప లావణ్యవతి అయిన తన కూతుర్ని పెళ్లాడతానని అడిగేసరికి పట్టరాని కోపం వచ్చి తెల్లవారేసరికి వాడిని ఉరి తీయించాడు. ఎన్ని రోజులు గడిచినా కొడుకు తిరిగి రాకపోయేసరికి ముసలిది తన క్షుద్రశక్తుల సాయంతో జరిగినది తెలుసుకున్నది. వెంటనే అది పట్టరాని కోపంతో ఒక రాత్రి వేళ యువరాణి మందిరంలో ప్రవేశించి నిద్రిస్తున్న యువరాణిని మాయం చేసింది. తర్వాత ముసలిది రాజుపై పగ సాధించదలిచి యువరాణిని తన శక్తులతో మాయలో పడవేసి అడవిలో ఒక చోట మంత్రించిన ముగ్గుతో ఒక గీత గీసి లావణ్యను అక్కడే వదిలి అరణ్యంలో మరొక ప్రాంతాన నివసిస్తున్న చెల్లెల దగ్గరికి వెళ్ళిపోయింది. యువరాణి కనిపించకపోయేసరికి రాజు వేగులను అన్ని దిక్కులకు పంపి వెతికించాడు. ఉత్తర దిక్కుగా పోయిన వేగులు గాయాలతో తిరిగి వచ్చి, మహారాజా, యువరాణి అరణ్యంలో కనిపించి మమ్మల్ని చూడగానే ఒక మహాకాయుడి రూపం ధరించి మా శరీరాలు హూనం అయ్యేలా కొట్టింది అని చెప్పారు. రాజు చాలా ఆశ్చర్యపడి స్వయంగా తానే అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు లావణ్య కనిపించింది. అయితే ఆమె తండ్రిని చూస్తూనే వెనుదిరిగిపోసాగింది. గౌరీనాథుడు ఆమెను వెంబడించాడు. లావణ్య కొద్ది దూరం వెళ్ళి మంత్రించిన ముగ్గు గీతను దాటి హఠాత్తుగా ఒక మహాకాయుడి రూపం ధరించి రాజుకేసి రాసాగింది. భయంకరమైన ఆ రూపాన్ని చూస్తూనే రాజు భయం కంపితుడైపోయి వెనుదిరిగి వచ్చిన దారిని పట్టాడు. నగరం చేరిన గౌరీనాథుడికి ఎక్కడలేని దిగులు పట్టుకున్నది. ఆయన మంత్రులతో సంప్రదించి ఎవరైతే యువరాణిని రక్షిస్తారో వాళ్లకే ఆమెనిచ్చి వివాహం జరిపిస్తానని రాజ్యంలో చాటింపు వేయించాడు. ఇది విని లోగడ యువరాణిని వివాహమాడాలనుకున్న కొందరు రాకుమారులు అరణ్యానికి వెళ్ళి మహాకాయుడి రూపంలో ఉన్న లావణ్య చేత చావు దెబ్బలు తిని పారిపోయి వచ్చారు. రాజధాని నగరంలో జయుడు అనే యువకుడు ఒకడున్నాడు. వాడి తల్లి చిన్నతనంలోనే చనిపోగా తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. జయుడి పినతల్లికి జయుడంటే పడేది కాదు. ఆమె పెద్దవాడైన జయుణ్ణి అట్లా ఉంచి చిన్నవాడైన తన కొడుకు వివాహ ప్రయత్నాలు ప్రారంభించింది. ఇది చూసి నలుగురు ఆమెను తప్పుపట్టేసరికి జయుడికేం తెలివిగలవాడు, సాహసవంతుడు, వాడు కావాలనుకుంటే యువరాణినే చేసుకోగలడు అని చెప్పి దెప్పి పొడిచింది. ఈ మాటలు విన్న జయుడు బతుకు మీద విరక్తి చెంది చావో బతుకో యువరాణి చేతిలో తేల్చుకోవాలని అరణ్యానికి వెళ్ళాడు. జయుణ్ణి చూస్తూనే యువరాణి కొంత దూరం పరిగెత్తి మహాకాయుడి రూపం దాల్చింది. ఇది చూసిన జయుడు అప్పటికి తిరిగి వచ్చి రాత్రి వెన్నెల్లో తిరిగి అరణ్యానికి వెళ్ళి యువరాణి కనిపించిన చోట నేల మీద వెతికాడు. అక్కడ వాడికి ముగ్గుతో పొడవుగా గీసిన గీత ఒకటి కనిపించింది. యువరాణి మహాకాయుడి రూపం ధరించడానికి ఈ ముగ్గు గీతకు సంబంధం ఉన్నదని వాడు గ్రహించాడు. ఆ వెంటనే జయుడు దాపులనున్న నీటివాగు దగ్గరికి పోయి ఒక ఆకు దొన్నెలో కొంత నీరు తెచ్చి ముగ్గును కడిగివేయాలని చూశాడు. కానీ అది చెక్కు చెదరలేదు. జయుడికి ఏం చేయాలో తోచక ఆ రాత్రంతా ఒక చెట్టు మీద గడిపాడు. తెల్లవారాక వాడికి ఆ మంత్రపు ముగ్గు వేసిన వాళ్ళు ఆ ప్రాంతాలే ఎక్కడైనా ఉండవచ్చన్న అనుమానం కలిగింది. వెంటనే వాడు చెట్టు దిగి ఆ చుట్టుపక్కల వెతుకుతూ తిరగసాగాడు. జయుడికి ఒకచోట శిథిలమైపోతున్న చిన్న పూరిపాక, దాని ముందు ఒక బండరాయి మీద కూర్చుని ఉన్న ముసల్ది కనిపించారు. వాడు ఆ ముసలిది తప్పక మంత్రగత్తె అయి ఉంటుందని ఊహించి దానికేసి నడవసాగాడు. ముసల్ది వాణ్ణి అంత దూరాన్ని చూస్తూనే ఎవరినైనా నువ్వు అని అడిగింది. అందుకు జయుడు, అవ్వా, నేను ఈ దేశాన్నేలే రాజును కాదు, కోట్లకు పడగలెత్తిన వ్యాపారిని కాదు, ఒక అనామకుణ్ణి. ముందు నువ్వు ఆ మంత్రపు ముగ్గు గీతను చెరిపెయ్యి. తన కూతురుకు పట్టిన దుర్గతి చూసి రాజుగారు పుట్టెడు దిగులతో మంచాన పడ్డాడు అన్నాడు. అలాగా, మా అక్క కూడా రాజుగారు తన కొడుకును ఉరితీయించాడన్న దిగులుతో నిద్రాహారాలు మాని ఈ మధ్యనే పోయింది అన్నది ముసలిది విచారంగా. ఆ జవాబుకు జయుడు ఆశ్చర్యపోయి, అయితే రాకుమారి లావణ్యపై క్షుద్రమంత్రాలు ప్రయోగించి ఈ అరణ్యానికి తీసుకువచ్చింది నువ్వు కాదన్నమాట అన్నాడు. అవును నాయనా, నేను కాదు, నా మాట నమ్ము. తాను క్షుద్రదేవోపాసన చేసినందుకు, ఏ పాపం ఎరుగని రాకుమారిని బాధల పాలు చేసినందుకు మా అక్క ఆఖరి క్షణాల్లో ఎంతో పశ్చాత్తాపడింది అన్నది ముసల్ది. ఊరికే పశ్చాత్తాపడి ప్రయోజనం ఏమిటి? రాజకుమారిని తన దుష్ట మంత్ర ప్రభావం నుంచి బయటపడేలా చేస్తే బాగుండేది కదా అన్నాడు జయుడు. అందుకు మా అక్క ఒక ఉపాయం చెప్పిపోయింది, కొంచెం ఆగు చెబుతాను అని ముసల్ది కొద్దిసేపు తనలో తాను ఏదో గొణుక్కొని, నాయనా, ఈ మంత్రతంత్రాలు నేర్పిన వాళ్లను, ఈ మంత్రతంత్రాలు నేర్చిన వాళ్ల మాటలకు అర్థాలు వెతికి వెలికి తీయడం నా బోటి దానివల్ల అయ్యే పని కాదు. మా అక్క తన ఆఖరి క్షణాల్లో రాకుమారిని మంత్రప్రభావం నుంచి తప్పించే బాధ్యత నా మీద పెట్టింది. అందుకావిడ చెప్పిందేమంటే, సౌతలిద్దరిలో తల మీద ఆవిడ దయాభిక్ష కోరు, మంత్రపు ముగ్గు మటుమాయమవుతుంది అని. ఎన్నాళ్లుగా ఆలోచిస్తున్నా మా అక్క మాటల్లోని మర్మం నాకు తెలియడం లేదు అన్నది. జయుడు కొద్దిసేపు మౌనంగా తల వంచుకొని ఆలోచిస్తూ ఉండిపోయాడు.
తర్వాత ఉత్సాహంగా, అవ్వా, మీ అక్క మాటల్లోని మర్మం తెలిసిపోయింది. గంగ మన రాజ్యంలోంచి ప్రవహిస్తున్నదే కదా, అక్కడికి రెండామడల కన్నా ఎక్కువ దూరం ఉండదు. ఇంట్లో పాత్రలు ఏమైనా ఉన్నవా అని అడిగాడు. పాత్రలకేం తక్కువ నాయనా, ఇత్తడి రాగి కంచు అంటూ ముసలిది బండరాతి మీద నుంచి లేచింది. జయుడు ఆమెతో పాటు పాకలోకి పోయి అక్కడ ఉన్న వాటిలో ఒక మరచెంబు తీసుకొని అప్పటికప్పుడే గంగానది కేసి బయలుదేరాడు. మర్నాడు సూర్యోదయం వేళ జయుడు గంగాజలంతో రాకుమారి లావణ్య ఉన్న చోటుకి వచ్చాడు. లావణ్య అతన్ని చూస్తూనే మంత్రపు ముగ్గు దాటి దూరంగా పరిగెత్తి అక్కడ మహాకాయుడు రూపం ధరించి భయంకరంగా అరుస్తూ వాడికేసి బయలుదేరింది. ఈ లోపల జయుడు చెంబులో నుంచి గంగాజలాన్ని ముగ్గు మీద చిలకరించాడు. వెంటనే ముగ్గు గీత ధూళిలా లేచి గాలిలోకి ఎగిరిపోయింది. ఆ మరుక్షణం లావణ్య తన ఎప్పటి రూపంతో జయుడికేసి ఆశ్చర్యంగా చూడసాగింది. జయుడు ఆమెను సమీపించి కొద్ది మాటల్లో జరిగిందేమిటో చెప్పి రాజుగారి దగ్గరికి తీసుకుపోయాడు. గౌరీనాథుడు తన కుమార్తెను మంత్రగత్తె నుంచి కాపాడినందుకు జయుడిని ఎంతగానో మెచ్చుకుని చాటింపు ప్రకారం లావణ్యను జయుడికిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.